आज हमारा कॉलेज में सेलेब्रेटिंग परंपरा डे है, तो बुड्डी में मैं भी मानती हूँ। आज हमारा कॉलेज में सेलेब्रेटिंग परंपरा डे है, तो परंपरा डे बेसिकली ट्रेडिशनल डे, जिस Uh, every woman here are attired in different traditional types such as telangana Cal Telangana cultural white, rajasthani marathi and punjabi white. so um, uh, this is the college. Uh, college name is rameswari sharma. college for women. so today we are uh, looking very colorful and uh, each woman is looking very beautiful. and uh, this day holds a special moment and special memorable. अपना कॉलेज थैंक यू टुडे वी एट श्रीमती श्यामला देवी डिग्री कॉलेज आर सेलिब्रेटिंग परंपरा फेस्टिवल ऑफ कल्चरल डाइवर्सिटी Uh, India is a nation with very rich cultural heritage and traditions. So, we would like to show the diversity in our culture and how the values and our culture is known to everyone and what it holds, the place it holds in everyone's heart and this is an opportunity and platform to show the uh, to show the students and to cultivate shamala devi degree నేను సంస్కృత అధ్యాపకురాలుగా అక్కడ పనిచేస్తున్నాను మన కళాశాల శ్యామలాదేవి కళాశాల కళలకు సంస్కృతులకు కానాచి మనం ఈరోజు అందులో భాగంగా ప్రతిరోజు కూడా విద్యార్థులలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఇక్కడ కరస్పాండెంట్ కానీ మామూలుగా అందరు యాజమాన్య బృందం కానీ లెక్చరర్స్ కానీ అహర్నిషలు కృషి చేస్తూ ఉంటాము జనరల్గా ప్రతి కళాశాలలో కూడా చాలా ఎక్స్పెన్సివ్తో కూడి ఉంటుంది ప్రతిదీ మన దగ్గర అలా కాదు సామాన్య పిల్లలకు సామాన్య మానవులకు అవైలబుల్గా వాళ్ళల్లో ఉన్నటువంటి కళలన్నింటినీ కూడా వెలికి తీయడానికి ఇటు అందరూ కూడా అందరు బృందం మేమంతా కూడా కృషి చేస్తున్నాము అందులో భాగంగా ఇవాళ మనము పరంపరగా మన సంస్కృతి సాంప్రదాయాల పరంపరగా మనం ఈరోజు ట్రెడిషనల్ డేని సంస్కృతి సాంస్కృతిక కార్యకలాపాలు యాక్చువల్గా మనలో ఉన్నటువంటి ఏ నిపుణ నైపుణ్యాలను వెలికి తీయడానికి ఒక అవకాశం ఇస్తే పిల్లలు కూడా దానికి తగ్గట్టుగా మేము అని అనేక రకాలుగా చక్క వింత వింతలుగా చక్కగా తయారయ్యి మన యూనిటీ ఇన్ డైవర్సిటీ భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపిస్తూ మేము భారతీయులము అని నిరూపించుకుని చూపిస్తున్నారు చాలా మా అందరికీ కూడా మా లెక్చరర్స్ అందరికీ కూడా ఒక అవకాశం ఇవ్వగానే ఇంత సంతోషంగా పిల్లలు ఇంత బాగా సెలబ్రేట్ చేస్తున్నందుకు మా అభినందనలు